పూర్వకాలంలో ద్రవిడ దేశంలో ఒక రాజ్యం ఉండేది ఆ రాజ్యంలో ఒక శివాలయంలో ఒక అర్చకుడు పరమశివుణ్ణి నమ్ముకుని అర్చకత్వం చేశాడు అర్చకత్వం అంటే మామూలుగా చేసింది కాదు ఆయన ఉన్నాడు అని నమ్మి అర్చకత్వం చేశాడు బ్రహ్మాండమైనటువంటి కరువు వచ్చింది ఆ ఊళ్ళో ఇంకా ఎవరు బతకలేక ఇంకా ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోతున్నామని చెప్పి వెళ్ళిపోయారు ఆ వెళ్ళిపోయేటప్పుడు గమ్మత్తు ఉంటుంది చాలా తేలికైనవి అమ్ముకుంటే అన్నం దొరికే ఏవి ఉంటాయో పట్టికెడతారు బరువైనవి వదిలిపెట్టేస్తారు మళ్ళీ మంచి రోజులు వస్తే మనం వచ్చేటప్పటికి ఉంటాయి ఇక మంచి రోజులు రాకపోతే ఈ ఊరికి మనకి బాంధవ్యం తీరిపోయిందని వెళ్ళిపోతారు వాళ్ళు వెళ్ళేటప్పుడు ఆవుల్ని గేదుల్ని తీసుకెళ్లారు ఎందుకు తీసుకెళ్లారో తెలుసా అండి తమ కడుపు నిండడానికే మార్గం లేదు ఇంకా వాటిని ఏం మేపుతారు కాబట్టి కరువు వచ్చినప్పుడు ఆవుల్ని గేదుల్ని ఇంకా పోషించలేక ముందు నీరు పోయలేరు కాబట్టి వాటిని వదిలిపెట్టేసి వెళ్ళిపోతారు అలా వెళ్ళిపోయారు ఆ ఊళ్ళో వాళ్ళందరూ ఈ శివాలయంలో అర్చకుండా అన్నారు నువ్వు కూడా వచ్చేసి మాతో అన్నారు అంటే ఆయన అన్నాడు నేను వెళ్ళిపోతే శివుడి కన్నం ఎవరు పెడతారు అన్నాడు ఇది భక్తి అంటే అందరూ వదిలిపెట్టేశారు ఊరు ఈయన వదిలిపెట్టేయచ్చు కానీ ఈయనకి ఈయన బతకడం కాదు ఆ గుళ్ళో శివుడు బతకాలి అందరినీ బతికించేవాడు అందరినీ ఊరి నుంచి పంపించేస్తున్నాడు వాడికి దయలేనప్పుడు నేను ఎందుకు ఉండాలనాలి ఆయన అలా అనలేదు వాడికి నేను అన్నం పెట్టాలన్నాడు ఇదే భక్తి అండి అని ఉండిపోయాడు అందరూ వెళ్ళిపోయారు ఈయన ఊరు మొత్తం మీద ఒక్కడే ఉండడం అంటే మీరు ఆలోచించండి ఎలా ఉంటుందో ఇప్పుడు తక్కింటికి వెళ్ళి అడుగుదాం అంటే కూడా లేడు మాట్లాడడానికి కూడా ఎవడో ఉండడం ఎవరున్నారు శివుడే ఉన్నాడంతే నమ్ముకున్నవాడు ఆయనకే చెప్తున్నాడు అందరు వెళ్ళిపోయారయ్యా నేను ఒక్కడనే ఉన్నాను నీ కోసమే ఉన్నాను నేను వెళ్ళిపోతే నీకు ఇంత ముద్దెట్టేవాడు లేడు ఇంత ముద్దెడదామని ఉన్నాను నాకు దొరికితే నీకు సగం పెడతాను నాకు దొరకడం మానేసింది అనుకో ఇద్దరం వస్తుందాం అని చెప్పాడు శివుడి మనసు కదిలిపోయింది భక్తి ఇదండి భక్తి అంటే నేను అందుకే తరచూ ఒక మాట చెప్తా భక్తి అంటే మనసు విప్పి భగవంతునితో మాట్లాడుటా ఓ స్తోత్రాలు జరివేయడము ఇలా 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 యాక్షన్ ఫైవ్ హండ్రెడ్లు భక్తి అనరు మనసు ఇప్పి భగవంతుడితో ఉన్నదున్నట్టు నిలబడి నిజాయితీగా ఉండుట దానికి భక్తి అని పేరు అనుసంధానము ఈశ్వరుడితో అది తైలధార పాత్రలోంచి పాత్రలోకి పడ్డట్టు పడుతూనే ఉండాలి కాబట్టి చూడండి ఇప్పుడు కదిలింది ఈశ్వరుడి గుండె ఆయన అన్నాడు ఆయన కడివి నా కోసం ఉండిపోయో పొలంలో పంచి నీకు చాలా డబ్బు వచ్చే మార్గం ఒకటి చెప్తాను నేను ఒక శ్లోకం ఒకటి ఆశిస్తాను ఈ ఊరి ఈ రాజ్యానికి ఉన్నటువంటి ప్రభువు చాలా సాహిత్యమునందు మక్కువ కలిగినటువంటి వాడు కాబట్టి ఆయన నువ్వు పట్టుకెళ్ళి ఈ శ్లోకం చెప్తే చాలా సంతోషించి నీకు కానుకలు ఇస్తాడు నువ్వు ఆ కానుకలు తెచ్చుకుని దానితో నువ్వు బతుకు నాకు నైవేద్యం పెట్టు అన్నాడు అంటే అలాగే అంగీకరించే గుడిలో ఉండేటటువంటి అర్చకుడు ప్రభువు దగ్గరికి వెళ్ళాడు వెళ్ళి పరమశివుడు రాసిచ్చినటువంటి పత్రాన్ని తీసి ఆ పద్యాన్ని చదివాడు సింధుర రాజగమనాధం ఇల్ల బంధంబు సహజ సుగంధంబు అందులో ఉంది పార్వతీదేవి యొక్క కేశపాశము సహజమైనటువంటి సువాసనతో కూడి ఉంటుంది సింధుర రాజగమనాథమ్మిల్ల బంధము సహజ సుగంధము సింధుర రాజగమన అంటే ఏనుగు ఎలా నడుస్తుందో అటువంటి ఏనుగు యొక్క నడక వంటి అందమైన నడక కలిగినటువంటి పార్వతీదేవి యొక్క కేశపాశము సహజమైన సుగంధము కలిగినది ఆ రాజు ఆ రాజు యొక్క ఆస్థానంలో ఉండేవాడు నత్కీరుడు అని ఆయన పేరు ఆ నత్కీరుడు అక్కడ ఉండగా ఈయన వెళ్ళి ఆ పద్యం చదివాడు చదివితే ప్రభువు సంతోషించబోయాడు నక్కీరుడు లేచి అన్నాడు తప్పిది చెప్పరాదు కవితా సమయంబునొప్పు కాదు నీవ నీవి పగిది రచయింపవచ్చునే అన విప్రుడు చల్లబోయి నాక పరమేశ్వరుడు ఈ వసుధాదిపుపై రచయించి ఇచ్చగాని ఏ ఒప్పును తప్పు నేనుగా ఉత్తములారయ్యటం సుక్రమరం కాళహస్తీశ్వర మహాత్యంలో ధూర్జకి ప్రణీతమిది ఆయన అన్నాడు అయ్యయ్యో తప్పిది చెప్పరాదు ఇలా చెప్పచ్చా తప్పు ఎలా చెప్తున్నావు కవితా సమయంబున నొప్పు కాదు ఒక కవిత్వం చెప్తే దానికి ఒక నియమం ఉంటుంది ఏది సహజంగా ఉంటుందో అది చెప్పాలి అసహజమైన విషయం రాడు వెంట్రుక సువాస ఉండడం ఏంట ఎలా రాసుకొచ్చావు కవితా సమయంబున నొప్పు కాదు నీ రచయింపవచ్చునే నువ్వు ఇలా రచనలు చెయ్యొచ్చా అని అడిగాడు నత్తీరుడు లేచి పాపం ఆయన శివాలయంలో అర్చకుడు పాపం కవిత్వం రాదు నత్తీరుడు అంతటి వాడు లేచి గద్దించేటప్పటికీ హడిలిపోయాడు అడివి పోయి నమస్కారం చేసి కాళ్ళ మీద పడిపోయి అన్నాడు ఈ ఆ పరమేశ్వరుడు ఈ వసుధాదిపుపై రచించి ఇచ్చే కానీ ఏ ఒప్పును తప్పు నేనురుగా ఓ ఉత్తములారయ్యటన్సు క్రమరన్ ఓ ఉత్తములారా నేనేమీ రచించలేదు నాకు తెలియదు అన్నం లేదని ఏడుస్తుంటే ఉంటే నీకు పెడతా లేకపోతే లేదాయా శివా అన్నాను అంటే నాకు రాసి ఇచ్చాడు నేను ఈ రాసు మీద రాశానయ్యా వెళ్ళన్నాడు ఇస్తాడన్నాడు వచ్చాను చదివాను నేను రాయలేదు ఈ తప్పు నాకు తెలియదు నన్ను మన్నించండి క్షమించండి నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు పో అన్నాడు తిరిగి ఎక్కడికి ఎక్కడికొచ్చాడు వెళ్ళిపోలేదు అందరూ వదిలిపెట్టేస్తే నమ్ముకుని గుడిలో ఉన్నాను నాకు దొరికితే నీకు పెడతానన్నాను ఫోన్లే మర్యాద చేయకపోతే పీడాపోయేది అవమానం చేయించాడు ఇలాంటి పద్యం రాసి ఇచ్చి అని ఇక గుడికి వెళ్ళడం మానలేదు మళ్ళీ ఊరు వెళ్ళాడు వెళ్ళి చాలా మనసులో కోపం అమ్మ దెబ్బలాడుతూ దెబ్బలాడుతూ సున్ని పిండితోటి నలుగు పెట్టేటప్పుడు ఉండేటటువంటి ప్రక్రియ మీరు ఎప్పుడైనా చూస్తే చాలా గమ్మతంగా ఉంటుంది పిల్లాడు బిక్క మొహం వేసి ఎక్కడి గిల్లేస్తుందో భయం వాడు ఇలా చేతులు ఇచ్చి ఇలా ఉంటాడు అమ్మవంక చూస్తూ ఆవిడ మొన్న ఫస్ట్ యూనిట్ టెస్ట్లో ఏడు మార్కులు రెండు యూనిట్ టెస్ట్లో ఎనిమిది మార్కులు అందులో గట్టిగా వస్తచ్చు కదా ఒత్తేస్తూ చెయ్యి పట్టకని పైన కింద ఒత్తేస్తూ నిలబడవు అని మీ నాన్నకి పట్టరు ఎప్పుడు ఉపన్యాసాలు అని ఇలా అంటుంటే తొడల దగ్గరికి వచ్చేటప్పటికి ఏ పిక్క తిప్పేస్తుందో అని వాడు అలాగే బిక్క చచ్చిపోయి ఉంటాడు అలా ఈయన చేతిలో పాత్ర పట్టుకుని నమస్తోమాయి చ రుద్రాయిచ నమస్తామ్రాయచ అరుణాయిచ నమ శంగా పశుపత ఈచ అని పోస్తుంటే శివుడు బిక్క చచ్చిపోయి అలా ఉండి అభిషేకం చేయించుకొని నువ్వు పెట్టపోయినా పెట్టాలిగా ఇంత తిను ఓం ప్రాణాయ స్వాహ ఓం అపానాయ స్వాహ ఓం స్వాహ అంటుంటే ఆయన లేచన్నాడు ఎందుకయ్యా అంత కోపం ఏమైంది అక్కడ అన్నాడు ఏమి తెలియని వాళ్ళకు సర్వజ్ఞుడికి నీకు తెలియని ఏం లేదు ఎంత గొప్ప పద్యం రజవు మీ ఆవిడ వెంట్రుకలకి సహజ సువాసన నత్తిరు నిలదీశాడు ఏమిటి కవిత్వం అని అడిగాడు సమయంబున నొప్పు కాదు నువ్వి ప్రచింపవచ్చునే అని అడిగాడు సిగ్గుచేటై తిరిగొచ్చా అన్నాడు అనేటప్పటికి శివుడు అన్నాడు వాడేవాడు ఈశాన సర్వ ఈశ్వర బ్రహ్మ సదా శివోం సమస్త విద్యలకు అధినాసు నేను ఇంతపాటి లేశమైన కవిత్వం ఇస్తే పలుకుతున్నాడు తీరుడు నేను రాసినటువంటి కవిత్వంలో తప్పు పట్టగలిగిన మొనగాడా నేనే పెడతానన్నాడు ఒక బ్రాహ్మణుడి వేషం వేసుకున్నాడు తలపాగా చుట్టుకున్నాడు రాజుగారి సభలోకి వెళ్ళాడు వెళ్ళేటప్పటికీ అందరూ అబ్బో చాలా వర్చస్సుతో ఉన్నాడు లేచి నిలబడ్డాడు నిలబడేటప్పటికి ఇంకా ఎవరిని ఏమీ అడగలేదు చాలా కోపంతో ఉన్నాడు ఈ రాజన్యుని మీదనే కవిత మాధురి ప్రౌఢిమ చెప్పి పంప విని మాత్సర్యం పాటించి ఈ నత్తీరుండూరక తప్పు పట్టానట ఏది లక్షణమో అలంకారమో పదబంధమో రసమో చక్కని చెప్పుడా తప్పన శివుడు నిలదీశాడు ఎరా నేను ఈ రాజన్యుడి మీదనే కవిత సాహిత్య మాధురి చెప్పి పంప అద్భుతమైనటువంటి పద్యం ఒకటి నేను రాసి పంపించాను ఈ రెండు మాత్సర్యం పాటించి ఊరక తప్పు పట్టానట అవతలవాడు పద్యం రాయడం ఏమిటి నేను మెచ్చుకోవడం ఏమిటని కేవలం అసూయతో న తీరుడు తప్పట్టుకున్నాడు పద్యంలో ఏది పద్యంలో తప్పెక్కడ ఉంది చెప్పమనండి లక్షణమో ఏం పద్యంలో లక్షణంలో తప్పుందా అలంకారమో అలంకారం తప్ప పదబంధమో పదములు బంధం వేయడం తప్పొచ్చిందా రసమో రసభంగం అయిందా చక్కని చెప్పుడా తప్పనం ఏది తప్పు చెప్పు అనేది రాజు చల్లబోయి ఈ కూడా చెప్పడు ఇప్పుడు అయిపోయింది ఇప్పుడు మన ఎవరో వచ్చాడు అని ఆయన వెళ్ళిపోయాడు కదా వచ్చేప్పుడు ఎవరో వచ్చాడు ఓహో కవిత్వం రాసినవాడు ఈయనేమో శివుడు అన్నాడే మరి ఈయనమిటి ఇలా ఉన్నాడు అనుకున్నాడు ఈలోగా నత్తీరుడు గాలన లేచాడు తన పేరు కదా ఎత్తాడు అందుకని నత్తీరుడు లేచాడు అన్నాడు అగజకునైన తగు ఇలా మగువలకుం తగదు మాను మాత్సర్యమింకం గగన ప్రసూద ప్రసూనవాదము జగతి ప్రత్యక్షమునకు సరి తగునే తగుని మాట్లాడేది కవిత్వం రాసావా రాసి పంపించావా అగజకునైన తగు కొండకు కుట్టినటువంటి తల్లి కాబట్టి ఎత్తి పొడిచాడు కొండల ఆవిడ పార్వతీదేవి కాబట్టి ఏమో ఆవిడ ఎంట్రు సువాసన ఉందేమో ఇలా మగువలకు తగదు భూమి మీద ఏ ఆడదాని జుత్తు సువాసనతో ఉండదు గగన ప్రసూనవాదము ఆకాశంలో ఉందంటే ఎవడైనా నమ్ముతాడు కనబడుతుందా ఎవడికైనా ఎవడైనా అనుభవించింది ఉంటే చెప్పు మేము ఎవరం చూడలేదు వాసన నువ్వేదో రాసి పార్వతీదేవి కేశపాశం అంతా చాలా సహజ సుగంధంగా ఉంటుంది అంటే ఎలా ఒప్పుకుంటావు ఇది ప్రత్యక్షమునకు సరి తగునే మా కంటితో చూసింది అని సత్యమని మేము అంగీకరిస్తావా అంగీకరించాం ఏమిటి తప్ప తప్ప అని మాటలు అడుగుతాయంటే అందరి తప్పే అన్నాడు అనేటప్పటికీ శంకరుడు అన్నాడు పార్వతీదేవి కేశపాశమునకు సహజ సుగంధముందో లేదో చెప్పగలిగిన వాడు ఎవరు ఒక్క శంకరుడు నేను చూస్తాను కాబట్టి ఆ కేశపాశం యొక్క వాసన కాబట్టి నేను రాసింది నేను చూసిన వాడిని నేను చూసి సహజ సుగంధం ఉందని చెప్పిన నువ్వు నమ్మవా నేను శివుణ్ణి అని చెప్పడం కోసం ఒక్కన తీరుడికి కనపడేటట్టుగా నిటలగ్రీ ఉండు నిటల నేత్రము చూపాను నీలగ్రీవుడు నల్లని కంఠమున్నవాడు హలాహలాన్ని భక్షించినవాడు అంత ఓర్పు ఉన్నవాడు లోకములను రక్షించగలిగినవాడు వీడికి నేను చెప్పింది నిజమే అని చెప్పాలని పరమశివుణ్ణి నేను నేను అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు ఆమె నా భార్య నేను నిరంతరం వాసన చూసిన కేశపాశం అది నేను చెప్తున్నానని చెప్పడం కోసమని మూడవ కన్ను చూపించాడు చూపిస్తే అహంకారం అండి నక్కీరుడికి తను నమ్మింది తనకొచ్చిన నాలుగు పద్యాలు గొప్పనుకున్నాడు పరమశివుడంతటి వాడు మూడవ కంటితో త్రయంబకుడై ఎదురుగుండా కనపడితే ఆయనే సుగంధింపు యమామృతాత్ అంటాం ఒక్కసారి మహాదేవుడి కాళ్ళ మీద పడితే ఏ స్థితిని పొంది ఉండేవాడు ఆయన అన్నాడు తల చుట్టూ కన్నులు కలిగిన పద్యంపు తప్పు కాదనవశమే మాయా విలసనములు పనికి రావు విడువబట మూడో కన్ను కాదు నీ తల చుట్టూ కళ్ళు చూపించినా నువ్వు చెప్పిన పద్యం తప్పే అహంకారం చూడండి ఎలా ఉంటుందో అన్ని విద్యలకు ఆలవాలమైనటువంటి శంకరుడే వచ్చి చెప్తే ఎందుకు వచ్చిందిరా మహానుభావుడు చెప్తున్నాడు ఏమో నా తల్లి కేశపాసి మనకు సుగంధం ఉండి ఉండవచ్చు ఆ అనుభవము నేను అలా అమ్మ కేశపాచ దర్శనం చేయగలిగిన భాగ్యాన్ని శంకరా నాకు కూడా కృపచేయని పాదాల మీద పడాలి తన విద్యతో వాదన చేస్తున్నాను అనుకున్నాడు నీ తల చుట్టూ కళ్ళు చూపించిన నీ పద్యం తప్పే అన్నాడు వెంటనే శంకరుడు అన్నాడు నీవు కుష్టవ్యాధి చేత భయంకరముగా పీడింపబడదుగాక ఉత్తర క్షణంలో ఒళ్ళంతా వివరణమై కుష్టవ్యాధి బయలుదేరింది ఇప్పుడు పరమశివుడి కాళ్ళ మీద పడ్డాడు అయ్యయ్యో తండ్రి వచ్చిన నాలుగు ముక్కలకి కన్ను మిన్ను కానక అహంకారంతో ప్రవర్తించాను ఖచ్చితంగా జగదంబ యొక్క కేశపాశము సుగంధభరితమే అయి ఉంటుంది నన్ను అనుగ్రహించి నాకు క్షమాభిక్ష పెట్టు అని ఆయన కాళ్ళ మీద పడ్డాడు శివుడు అన్నాడు నువ్వు కైలాస శిఖర దర్శనం చేస్తే నీ యొక్క పాపం పోయి నీకు మళ్ళీ ఆరోగ్యం కలుగుతుందని అంత అర్థానం అయ్యాడు ఇప్పుడు ఈ వ్యాధితో బయలుదేరాడు ఎంత వర్ణించాడో దుర్జతి ఎప్పుడైనా అవకాశం ఉంటే కాళహస్తీశ్వర మహాత్మ్యం చెప్తాను అప్పుడు విందురుగా అప్పుడు మహానుభావుడు ఉత్తర భారతానికి నడిచి వెడుతూ కైలాసం కనపడక వ్యాధి పెరిగి వేళ్ళు కాళ్ళు ఊడిపోతుంటే ఏడుస్తుంటే ఆనాడు సుబ్రహ్మణ్యుడు ప్రత్యక్షం అయ్యాడు ఒక చోట చెట్టు కింద కోరిపిచ్చాడా మా నాన్న హృదయం నీకు ఇప్పటికీ అర్థం కాలేదు కైలాసం అంటే అక్కడ కడతావా దక్షిణ కైలాసం కాళహస్తి కాళహస్తి శిఖరం చూడమన్నాడు రామ నాన్నగారని చెప్పి కాళహస్తి శిఖరం చూపించాడు వెంటనే వ్యాధి పోయింది అప్పుడు అక్కడే ఉన్నటువంటి పాతాళ గంగలో సరోవరంలో స్నానం చేసి శంకరుడి మీద ద్రవిడ భాషలో ఆయన బ్రహ్మాండమైనటువంటి కావ్యరచన చేశాడు కాబట్టి అమ్మవారి యొక్క కేశపాశమునకు సహజమైనటువంటి సుగంధం ఉంటుంది అని చెప్పి పెద్దలైనటువంటి వారు ధ్యానమునందు అనుభవించారు